పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం అరుణాచలం మధ్య కొత్తగా స్పెషల్ రైల్ కేంద్రం ప్రవేశపెట్టింది. అయితే ఈ రైలును కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా రానున్న రోజుల్లో ప్రయాణికుల డిమాండ్ను బట్టి ఈ రైలును రెగ్యులర్ చేస్తామన్నారు మంత్రి. త్వరలో నరసాపురం చెన్నై మధ్య ప్రతిపాదనలో ఉన్న వందే భారత్ ఎక్స్ప్రెస్ పట్టాలెక్కిస్తామని వెల్లడించారు.
జీవితంలో ఒకసారైనా అరుణాచలేశ్వరుని దర్శించుకుని గిరి ప్రదక్షిణ చేయాలి అనేటువంటి యావత్ హిందూ భక్తుల యొక్క కోరిక అనేటువంటి విషయాన్ని మనందరూ కూడా గ్రహించాలి. తిరుపతికి ఎంత ప్రాధాన్యత ఇస్తామో ఈ ప్రాంతవాసులు అరుణాచలేశ్వరుని కూడా అంతే పెద్ద ఎత్తున దర్శించుకుని పూజించుకునేటువంటి అలవాటు ఈ ప్రాంతంలో ప్రజలకు ఉన్నది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున అరుణాచల ఆశ్రమం, రమణ మహర్షి ఆశ్రమం స్థాపించడం ద్వారా పూజలు పెద్దలు కీర్తి చేసిన నాన్నగారు పెద్ద ఎత్తున మరి ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున అరుణాచలేశ్వరుని యొక్క ప్రాచుర్యాన్ని పెంపొందించడం జరిగింది. నాన్నగారు కుమారుడు కూడా ఇవాళ ఈ వేడుకకి రావడం జరిగింది. ఏదైతే గతంలో అరుణాచలం పోవాలి అంటే శేషాద్రి ట్రైన్ ఎక్కి, లేకపోతే విజయవాడ వెళ్ళి మరొక ట్రైన్ ఎక్కి కాట్పాడిలో దిగి అక్కడ మరొక ట్రైన్ ఎక్కడం ద్వారా గంటన్నర 2 గంటల ప్రయాణం.